హాయ్ అండి, welcome to Soumya's kitchen. నేను మీ సౌమ్యాని. మీరందరూ ఎలా ఉన్నారు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for 100 subscribers. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి thank you. ఇవాళ నేను chicken dum biryani చేస్తున్నాను. అండ్ chicken dum biryani ఆ ప్రాసెస్ చూసేద్దాం పదండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి చికెన్ తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చిన్న బాయిలర్ చికెన్ తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఒక 100 గ్రాముల పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటున్నా. ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముక్కల్ని బాగా ఉప్పు కారం పట్టించాలండి. ముందు మనం దమ్ biryani చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక లిడ్ క్లోజ్ చేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈ 1 అవర్ మ్యాగ్నేట్ అయ్యే లోపల మనం బ్రౌన్ ఆనియన్స్ని చేసుకుందాం. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కోసం ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ అనేది సాధ్యమైనంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్ని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మాడిపోకూడదండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇది బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా టిష్యూ ఉన్న పేపర్లోకి యాడ్ చేయడం మూలంగా ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా అబ్జర్వ్ చేసుకుంటుంది టిష్యూ. ఇప్పుడు ఒక లోటా బియ్యం తీసుకున్నానండి. ఇది 400 గ్రాములు బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ అనేది పాతవి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఒక 3 to 4 times wash చేసుకోవాలండి. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాం.
ఇప్పుడు biryani ప్రిపేర్ చేయడానికి ఒక హండీ తీసుకున్నానండి. దీంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. ఇలా ఆయిల్ యాడ్ చేయడం మూలంగా చికెన్ అనేది అడుగున మాడిపోదండి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా. ఇప్పుడు దీనిపైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్లో హాఫ్ మాత్రమే దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈ 5 మినిట్స్లో మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక 2 అనాస పూలు, ఒక 3 మరాఠీ మొగ్గలు, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, ఒక 7 లవంగాలు, ఒక 2 biryani ఆకులు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అంత పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ బద్ద లెమన్ జ్యూస్ పిండుకోవాలి. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం అంత నిమ్మ ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది రోలింగ్ బాయిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇలా రోలింగ్ బాయిల్ వచ్చాక దీంట్లోకి ముందుగా మనం సోక్ చేసుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చేసుకోండి. ఉప్పు అనేది ఎలా ఉండాలంటే సీ సాల్ట్ వాటర్గా ఉండాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు యాడ్ చేస్తేనే ఆ బియ్యానికి ఆ రైస్కి ఉప్పు అనేది పడుతుంది కరెక్ట్గా. మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు చికెన్ దానికి సరిపడినంత ఉప్పు మాత్రమే వేసామండి. రైస్కి సరిపడినంత ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ 70% కుక్ అవ్వాలి. ఇలా 70% కుక్ అయిన రైస్ని ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పైన లేయర్గా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. కొంచెం అంత కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇది మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. ఇలా యాడ్ చేయడం మూలంగా టేస్ట్ అనేది ఇంకా పెరిగిద్ది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 table spoons rose water add చేసుకోండి. రోజ్ వాటర్ యాడ్ చేయడం మూలంగా స్మెల్ అనేది biryani చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంతా మసాలా పౌడర్, అంటే ఇది స్పెషల్ అండి, ఎందుకంటే ఇది యాలక్కాయను జాజికాయ కలిపి పౌడర్ చేసుకున్న అది ఒక పించ్ యాడ్ చేయడం మూలంగా biryani అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత సాఫ్రాన్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి దీన్ని దమ్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ అయిన తర్వాత దీన్ని ఒక తవా మీద పెట్టుకొని ఒక 25 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఒక 25 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూడాలండి. అంతే ఫ్రెండ్స్, మన దమ్ biryani. I hope మీకు ఈ వీడియో నచ్చినట్టుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.